భార్యాభర్త కలిసిన తర్వాత Sperm ఎంత సమయం బతికి ఉంటాయి, సో ఎంత టైం వరకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అంటే చాలామంది ఎక్కువ రోజులు గ్యాప్ పెట్టుకుని వెంటనే కలిస్తే తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుందా అని అడుగుతూ ఉంటారు. నేను Dr Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. If you're watching my channel for the first time, please do subscribe to my channel. ఈ ఛానల్ ద్వారా నేను women's health related issues, fertility issues, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి మీకు ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ అవసరమవుతాయి, వీటికి రిలేటెడ్గా ఫర్టిలిటీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నేను డైలీ ఈ ఛానల్ ద్వారా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. So please do take part in my journey of spreading awareness about fertility. So moving forward, sperm వెజైనాలో ఎంతకాలం బతికి ఉండొచ్చు, ఎన్ని రోజుల వరకు ఒకసారి భార్యాభర్త కలిసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి? యోని మార్గం వెజైనా అంటాము. సో భార్యాభర్త కలిసిన వెంటనే Sperm అక్కడ డిపాజిట్ అవుతాయి. ఈ Sperm డిపాజిట్ అయిన తర్వాత ఆ వెజైనా ఎసిడిక్ pHలో ఉంటుంది, 3.5 to 4.5. ఆ ఎసిడిక్ pHని సర్వైవ్ అయ్యి కొన్ని కొన్ని స్పర్మ్స్, ఆ స్పర్మ్లో ఉండే కొన్ని ఇన్ఫెక్షన్స్, ఇన్ఫెక్షస్ బ్యాక్టీరియా, వీటన్నిటి అంటే మీకు వెజైనా అనేది ఒక న్యాచురల్ బ్యారియర్, మీ బాడీలోకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి స్టాప్ చేసే బ్యారియర్. సో అక్కడ బ్యాక్టీరియా అటువంటి అన్నీ కూడా ఆపేసి, ఆ బ్యాడ్ అన్నీ ఆపేసి ఓన్లీ Sperm మాత్రం, ఆ Sperm కూడా మంచిగా ఉన్న Sperm మాత్రమే గర్భసంచి ముఖద్వారం సర్విక్స్లో నుంచి లోపలికి ఎంట్రీ అవటానికి, పాస్ చేయటానికి ఛాన్స్ ఉంది. సో వెజైనా ఒక గేట్ కీపర్ లాగా, సర్విక్స్లోకి Sperm వెళ్ళటానికి ఒక గేట్ కీపర్ లాగా మనకి హెల్ప్ చేస్తుంది. సో ఈ సర్విక్స్లోకి దాటి వెళ్ళటానికి చాలా మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ తయారయ్యి డిపాజిట్ అవుతాయి ఒక్కసారి భార్యాభర్త కలిసినప్పుడు. దీంట్లో నుంచి కొన్ని స్పర్మ్స్ మాత్రమే ఆ సర్విక్స్ దాటి ముందుకు వెళ్తాయి అన్నమాట, మిగిలిన అన్ని వెజైనాలోనే ఉండిపోతాయి. సో ఈ దాటి లోపలికి వెళ్ళిన స్పర్మ్స్ గర్భసంచి నుంచి ఫెలోపియన్ ట్యూబ్స్ అండవాహికల్లోకి వెళ్తాయి. అక్కడ అండాశయం నుంచి విడుదలైన ఎగ్ వచ్చినప్పుడు ఆ ఎగ్తో కలిసి ఎంబ్రియో తయారవుతుంది. Embryo is the first cell, me baby కోసం ఫామ్ అయ్యే ఫస్ట్ సెల్ అనమాట. ఆ వచ్చి గర్భసంచిలో అటాచ్ అయితే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఒక స్టడీలో హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి సెక్స్లో పాల్గొన్న తర్వాత Within 15 seconds sperm egg వరకు రీచ్ అయినాయి అనేవి కూడా మనకి అధ్యయనాల్లో ఉన్నాయి. అయితే ఈ స్పర్మ్ కొన్ని కొన్నిసార్లు మనకి ఈవెన్ 5 డేస్ వరకు కూడా అవి స్పర్మ్ ఎగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు హస్బెండ్ వైఫ్ కోసం ఎలా అయితే వెయిట్ చేస్తూ ఉంటారో అట్లానే ఈ స్పర్మ్ కూడా ఆ ఎగ్ రిలీజ్ అయ్యే దానికోసం వెయిట్ చేస్తూ ఉంటాయి. సో 5 డేస్ వరకు స్పర్మ్ బతికుండొచ్చు. భార్య భర్త కలిసిన తర్వాత ఒకవేళ మీరు న్యాచురల్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకుంటున్నారు, ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది, ఈరోజు ఎగ్ రిలీజ్ అవుతుంది, ఈరోజు మా హస్బెండ్ ఉండట్లేదు ఇంట్లో, బయటకు వెళ్తున్నారు, ఎలా నాకు ఈ మంత్ వేస్ట్ అయిపోతుంది ప్రెగ్నెన్సీ, ఇటువంటి ఏమీ కంగారు పడొద్దు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఎగ్ రిలీజ్ అయ్యే ముందు రోజు హస్బెండ్ అండ్ వైఫ్ కలిస్తే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీకి. కానీ ఈవెన్ అప్ టు 5 డేస్ ముందు వరకు కూడా భార్యాభర్త ఇద్దరూ కలిసినా కూడా ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా, ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా మీ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ జర్నీని మీరు ఎంజాయ్ చేసుకుంటూ నార్మల్గా, రెగ్యులర్గా, ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో పాల్గొనండి. ఈ రకంగా చేసుకోవటం వలన స్ట్రెస్ వచ్చి మనకి ఈ మంత్ వస్తుందా ప్రెగ్నెన్సీ, రాదా, ఈ స్పర్మ్ బయటకు వచ్చేస్తే ఎలాగా, ఇటువంటి అన్నీ కూడా కంగారు పడకుండా ప్లాన్ చేసుకోండి. Hope you enjoy your journey towards parenthood. Thank you for watching.